హలో ఫ్రెండ్స్, నమస్తే. VI బంపర్ ఆఫర్, పన్నెండు గంటల పాటు అన్లిమిటెడ్ డేటా. ప్రైవేట్ రంగ టెలికాం కంపెనీ వోడాఫోన్ ఐడియా సరికొత్త ఆఫర్తో ముందుకొచ్చింది. తమ ప్రీపెయిడ్ యూజర్ల కోసం సూపర్ హీరో ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకొచ్చింది. మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది లేదా మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది లేదా మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసిన వారికి ఏడాది పొడవునా అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అపరిమిత డేటా అందిస్తుంది. మిగతా పన్నెండు గంటల పాటు ప్రతిరోజు టూ జీబీ డేటా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ ఈ డేటా వినియోగించుకోకపోతే వారాంతం వరకు ఇది రోల్ ఓవర్ అవుతుంది. అంటే వీకెండ్ ముగిసేలోపు ఆ మొత్తం డేటాను వాడుకునే సౌలభ్యం కల్పించింది. ప్రస్తుతం ప్లాన్లు మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్, పంజాబ్, హర్యానా సర్కిల్ అందుబాటులో ఉన్నాయి. జియో, భారతీ ఎయిర్టెల్ టెలికాం సంస్థ తమ ఫోర్ జీ యూజర్లకు నిర్దేశ ప్లాన్పై అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను ఉచితంగా ఇస్తున్న తరుణంలో పోటీని తట్టుకునేందుకు వోడాఫోన్ ఐడియా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేస్తే ఏడాది పాటు Disney plus Hotstar mobile subscription ఉచితంగా పొందొచ్చు. ఈ మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేస్తే డిస్నీ ప్లస్ హాట్స్టార్తో పాటు అమెజాన్ ప్రైమ్ లైట్ సబ్స్క్రిప్షన్ ఉచితం. సూపర్ హీరో ప్రీపెయిడ్ ప్లాన్ త్వరలో ఇతర సర్కిల్ తీసుకొచ్చే అవకాశం ఉంది.